ఎవరు చూస్తున్నారు ఈ వీడియో సబ్స్క్రైబ్ అవ్వాలి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మమ్మీ సబ్స్క్రైబ్ ఉంది madhavi ఛానల్ కి.
హాయ్, మేము ఏకేవి ఈవెంట్ ప్రోగ్రామ్కి వచ్చాము. మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాము. అండ్ ఈమె నా ఫ్రెండ్. మేమందరం తెలుగు వాళ్ళము. బాయ్.
బట్ కూడా తెలుగు, మీరు కూడా తెలుగు. ఇక్కడ మొత్తం పంపించు. వీళ్ళంతా తెలుగు, నువ్వు తెలుగు.
ఏకేవి ప్రోగ్రామ్ మేమందరం తెలుగు వాళ్ళము.
ఇది తెలుగు ప్రోగ్రామ్, అందరు ఉంటారు ఇక్కడ తెలుగులో.
ఇక్కడ ఖతార్ దేశంలో ఆంధ్ర కళా వేదిక సంస్థ వాళ్ళు sankranti సంబరాలను ఏర్పాటు చేశారండి. అవి చూడటానికంటూ వెళ్ళాం. ప్రముఖ నటుడు suman గారు, ప్రముఖ గాయని విజయలక్ష్మి గారు, ఇంకా మిమిక్రీ ఆర్టిస్ట్, సింగర్స్, డాన్సర్స్ అందరూ వచ్చారండి. ప్రోగ్రామ్ అంతా చాలా బాగుందండి. మీరు కూడా ఎంజాయ్ చేయండి.
కారణం చెప్పగలరా? పెళ్లిలో పసుపు ఎక్కువ ఎందుకు వాడతారు? ఏమండి, యాంటీబయాటిక్ దెబ్బ కాబట్టి ముందే అంత భారీ మొత్తంలో పసుపు రాస్తారన్నమాట పెళ్లిలో. ఇది అసలు సిద్ధమైన. బా, ఎవరో విజిలేశారండి, ఎవరు విజిలేసారు ఒకసారి అనేది. ఒకరోజు వాళ్ళ మమ్మీ విని ఆ పాపను గురించి అలా చెప్పొద్దమ్మా, ఎవరన్నా నీ పేరేంటంటే స్మిత అని చెప్పాలి, ఎందుకంటే ఆ పాప పేరు స్మిత కాబట్టి. తెల్లారి కొంతమంది బంధువులు వచ్చారు వాళ్ళ ఇంటికి. వాళ్ళలో ఒక ఆయన పాపను అడిగాడు, పాప నీ పేరేంటమ్మా అని. అంకుల్ నా పేరు స్మిత అంకుల్ అంది. వెంటనే ఆయన, ఎందుకు నువ్వు సుబ్బారావు గారు అమ్మాయి వినా అన్నాడు. లేదు అంకుల్, రాత్రి వరకు అట్లనే అనుకున్నాను, రాత్రి మా అమ్మ కాదని చెప్పింది అన్నాడు. ఏ తోట నుండి తాతగారి జాగిర ఎవరు అనుకోసిన పండు.
ఈ రోజున చూస్తున్నాం, మనందరం ముందుకు పోవాలి. అదే మాదిరిగా సార్ నవ్వండి సార్ ప్లీజ్. ఇప్పుడు నవ్వుతారు కానీ నవ్వారు లేదో మనకు అర్థం కాదు. నేను దాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేశాను. ముందు ఒరిజినల్ అర్థమైందండి, అర్థం కాలేదు కాబట్టి హిట్ అయింది, లేకపోతే ఇబ్బంది. నిన్ను దోసకాయ పచ్చడి తెమ్మంటే అర్ధ బూజు పట్టిన ఆవకాయ పచ్చడి చేస్తావా? ప్రాకృతిక నెంబొంలా కళ్ళేమన్నా నెత్తికెక్కినాయా? రోజుకు మంట పుడుతుందిరా. లోటాలో నీళ్ళు నీకు దండం పెడతా. ఇలా నేను ట్రాన్స్లేట్ చేశాక ఇది మా టీవీలో టెలికాస్ట్ అయ్యాక విజయేంద్ర ప్రసాద్ గారి ఆఫీస్ నుంచి నాకు ఫోన్ వచ్చింది. కానీ వాళ్ళు చేసిన కారణం వేరే అనుకోండి. ఉంది అనుకుంటే గట్టిగా చప్పట్లు మాత్రం కొట్టచ్చు. వాడు కనబడితే నిప్పు కణం నిలబడినట్టుంటది, కనబడితే ఏగుచుక్క ఎగబడినట్టుంటది, ఎదుట పడితే చావుకైనా చెమట దార కడుతుంది, బాణమైనా బందూకైనా వానికి బాంచనైతుంది. ఇంటి పేరు అల్లూరి, సాకింది గోదావరి. నా అన్న మన్నెం దొర Alluri Sitaramaraju. Thank you so much for having me here. మళ్ళీ ఉంటాను. So thank you Andhra Kala Vedika, thank you Ravi, and thank you Pandurang garu for sponsoring. Thanks a lot.
Star super singer Vijayalakshmi garu, welcome. Thank you so much for the wonderful introduction. Actual నేను లోపల హడావుడిగా రెడీ అవుతుంటే మీ ఇంట్రో అన్నారు. ఓ చాలా చెప్తారులే, ఒక 5-10 నిమిషాలు టైం ఉందనుకున్నాను. ఆవిడేది 5 ముక్కలు ముగించారు. ఎవరు వాళ్ళు? కోరిక, దాని గురించి ప్లానింగ్, ఓకేనా? ఎందుకంటే యాక్చువల్గా చప్పట్లలో 2 రకాలు ఉన్నాయండి. 2 రకాల చప్పట్లు ఉన్నాయి. ఒకటి మీరు కొట్టే చప్పట్లు, ఒకటి నేను ఫీల్ అవుతానేమో అని కొట్టే చప్పట్లు. ఎలా కొట్టినా పర్లేదండి, మీ చప్పట్లే కావాలి మాకు. అలాగే ప్రేక్షకుల్లో కూడా 2 రకాల ప్రేక్షకులు ఉన్నారు. అంటే ప్రపంచంలో వేరే చాలా దేశాలు ఉన్నాయి కదా, ఆ ప్రేక్షకులందరూ ఒకటి, మా దోహా ప్రేక్షకులు ఒకటి. సో వాళ్ళకి మీకు ఏంటి తేడా అంటే, వాళ్ళేమో ఎంత అడిగినా చప్పట్లు కొట్టని మొద్దు ప్రేక్షకులు, ఎంత అడిగినా చప్పట్లు కొట్టని మొద్దు ప్రేక్షకులు, కాకుండానే చప్పట్లు కొట్టే మొద్దు ప్రేక్షకులు. ఊసులాడు నా కళ్ళు, నీకు నేడు సంకెళ్ళు, పాల పొంగు చెక్కిళ్ళు. కృష్ణ.
హత్తుకోరాదే గుండెకే గట్టిగా వేసుకో. లో ప్రేమ దేవత ఎల్ల చూడిదారు వైపు చూడలోన బ్యూటిఫుల్, మాటల్లోన ఫండమెంటల్, కేర్ఫుల్, అంతే లేని సెంటిమెంటల్. నిజంగానే తగిలేను బాబా నామట్లో సాయి బాబా. ఇంత కొంచెం మంచి పోలికేని నాకు పట్టలేదు గాని, అందరన్న మాట గాని మళ్ళీ అంటున్నానే అమ్మో, ఇది చెప్పకుండా బతుకుతుమ్మో, ప్రేమ నాపలేరు నన్ను నమ్ము. ఎంతగా తగినట్టుగా నువ్వు దగ్గరై నన్ను చేరదీస్తివే. నన్ను సుఖోను దేవుడా అని దిగులైపోను, పైకి బాధగా కనపడ.
Please welcome to the stage to join in Jyoti Prajwalna.
మాట మీ అందరికీ చాలా సర్ప్రైజ్, ఇంకోటి పాట కూడా ఉంది ఆయనతో. So don't go, this is just beginning. ఆయన జోక్తో పాట కూడా వింటాం ఈరోజు, ఓకేనా?
లేమనంటావా నన్ను లేపమంటావా, నిద్ర లేమనంటావా నన్ను లేపమంటావా, లే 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 లే. మనసే లాగేసింది లేదన్నాడే మాయదారి సింగోడు, మనసే లాగేసింది మాయదారి సింగోడు, నా మనసే
చాలా మంది అడుగుతున్నారండి. అంటే నెంబర్ ఆఫ్ కంట్రీస్ తిరిగాను లాస్ట్ ఇయర్ 2023, కానీ ఎక్కువ మంది గట్టిగా చప్పట్లు అంటే మీరు ప్రేమిస్తున్నారు కాబట్టి ఇన్నిసార్లు రాగలుగుతున్నాం. జనరల్గా మనకి 4 పండుగలు ఉంటాయి గట్టిగా మాట్లాడితే ఒక ఇయర్లో.
రావచ్చు కదా అని
నేను అంటే Ravi Melodies Private Limited event management.
కన్ను నాకు కొడుతుంటే అజిగో మాట్లాడబుద్ధి తంది రాజిగో,
చింతక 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 చింతక
చక్క బుద్ధి తంది రాజిగో మాట్లాడబుద్ధి.
లాటుగా చాటుగా ఇస్తావా? వదలను. కుదేశాక అందాలన్నీ కుదేలైన వేళల్లో. సుధా గారు సందె మోసే.
మీరు కూడా ఈ ప్రోగ్రామ్ని ఎంజాయ్ చేశారు కదండి. ప్రోగ్రామ్ అయితే నిజంగా చాలా బాగుంది, కానీ మాకు కొంచెం పని ఉందని ఇంకా బయటకు వచ్చేసాం. ఇంతకీ ఈ ప్రోగ్రామ్ డిపిఎస్ మోనార్క్ ఇంటర్నేషనల్ స్కూల్లో జరిగిందండి. మన తెలుగు పిల్లలు డిపిఎస్ స్కూల్లో చదువుతున్నారు ఎక్కువగా. ఇక్కడ ఈ స్కూల్కి రావటం ప్రోగ్రామ్ కోసమని మొదటిసారండి. ఇక్కడ చాలా మంది పిల్లలు బయట ఆడుకుంటున్నారండి. సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా వాళ్ళంతటి వాళ్ళు ఎన్ని మాటలు చెప్పారో మీరు కూడా వినేయండి.
తెలుగు, మీరు కూడా తెలుగు, మీరు కూడా తెలుగు. ఇక్కడ మొత్తం పంపించు. వీళ్ళందరూ తెలుగు, నువ్వు తెలుగు.
ఏకేవి ప్రోగ్రామ్ మేమందరం తెలుగులము.
ఇది తెలుగు ప్రోగ్రామ్, అందరు ఉంటారు ఇక్కడ తెలుగులో. మీరు కూడా తెలుగు అండి. మీకు తెలుగు రాడంటే నువ్వు చెత్త.
హాయ్, మేము ఏకేవి ఈవెంట్ ప్రోగ్రామ్కి వచ్చాము. మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాము. అండ్ ఈమె నా ఫ్రెండ్. మేమందరం తెలుగు వాళ్ళము. Bye.
But you won't even see the program. What the hell are you doing?
ఓ, నువ్వు తెలుగు, తెలుగేనా? తెలుగులోనే మాట్లాడాలి.
Telugu YouTube channel కి మమ్మీ సబ్స్క్రైబ్ ఉంది madhavi ఛానల్ కి. ఎవరు చూస్తున్నారు కూడా తెలుగు. ఎవరు చూస్తున్నారు ఈ వీడియో సబ్స్క్రైబ్ అవ్వాలి. నీకు ఈ వీడియో చూడరు, లైక్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. సరేనా? లైక్ కొట్టండి, బెల్ కొట్టండి, వీడియో చూడరుంటే ఇక్కడ ఉంది. సబ్స్క్రైబ్ జరుగుతుంది.
నేను వీడియో తీస్తుంటే పిల్లలు వాళ్ళంతటి వాళ్ళే చెప్పారండి, నేనేం చెప్పమని ఏం చెప్పలేదు ఇవన్నీ. అయినా ఇప్పుడు పిల్లలకి మనం ఏం నేర్పించక్కర్లేదు కదండి, మనకంటే వాళ్ళకే చాలా విషయాలు తెలుసు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన madhavi muchatlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు. నేను కొత్త వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడూ బాగుండాలి.